శ్రీ సత్యసాయి జిల్లాలలో అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగల ముఠాను అరెస్ట్ చేశారు మడకశిర పోలీసులు. జిల్లాలోని మడకశిర పోలీసులు ఆరుగురు అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగలను ముఠాను అరెస్ట్ చేశారు. మడకశిర మండలంలోని అమిదాలగొంది గ్రామంలో పొలంలో దాచిన ఎనిమిది లక్షల డెబ్బై వేల విలువ చేసే పద్దెనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఆరుగురు దొంగలను అదుపులోకి తీసుకొచ్చి అరెస్ట్ చేసి వారిపై కేసు నమోదు చేశారు పోలీసులు. చోరీ అయిన వాహనాలు ఆంధ్ర మరియు కర్ణాటక రాష్ట్రంకు చెందినవి అని తెలిపారు పోలీసులు.
అబ్బబ్బ, ఏం సార్ అట్లా క్లారిటీ వస్తుంది ఇది? ఆ?
నెంబర్లు తీసుకో, ఒకటో రెండో. అరే.
ఫోటో తీసుకొని వచ్చేస్తాను.
ఈ బాయ్ అందరూ
సార్, రండి సార్. ఓకే.
ఓకేనా? కానీ ఇప్పుడు ఈ రకమైన నేరస్తుడు ఇదే చేస్తాడు అనేటువంటిది పోయింది. ఎప్పటికీ ఏ ఏది ఏ ఎప్పటికి ఏదో సూటబుల్లో దాని మోటార్ సైకిల్ అఫెండర్స్ ను ఆరు మందిని అరెస్ట్ చేసి వారి నుండి పద్దెనిమిది మోటార్ సైకిళ్లు, వాటి విలువ ఎనిమిది లక్షల డెబ్బై వేలు. ఇదేమంటే మనకు మడకశిర ప్రాపర్ లో హోటల్ దగ్గర మోటార్ సైకిల్ పెట్టి భోజనానికి పోయొచ్చే లోపల మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అదేవిధంగా.